నులిపురుగుల నివారణలో భాగంగా విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు మింగించే కార్యక్రమాన్ని జిల్లా ప్రభుత్వ యంత్రాంగం చేపట్టింది. జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి శుక్రవారం బ్రాడీపేటలోని శారదా నికేతన్ స్కూల్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇందులో భాగంగా కలెక్టర్ మాట్లాడుతూ ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలకు ఈ మాత్రలు ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. భవిష్యత్తులో మలమూత్ర సంబంధిత సమస్యలు రాకుండా ఉండడానికి ఈ మాత్రలు ఉపయోగపడతాయని చెప్పారు. జిల్లా వ్యాప్తంగా నాలుగు లక్షల డెబ్బై వేల మందికి పైగా విద్యార్థులకు ఈ మాత్రలు ఇస్తున్నట్లు చెప్పారు. విద్య, వైద్య, ఆరోగ్య, స్త్రీ శిశు సంక్షేమ శాఖలు సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కలెక్టర్ ఆదేశించారు.
కావ్య.
జిల్లా వ్యాప్తంగా జాతీయ నులి పురుగుల దినోత్సవాన్ని జరుపుతున్నాం. ఇందులో ఒక సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్న పిల్లలందరికీ కూడా తప్పనిసరిగా ఈ albendazole four hundred M G tablet ఈరోజు అందజేసే విధంగా అన్ని రకాలైన చర్యలు తీసుకున్నాం. School education department, I C D S, anganwadis, అట్లానే కాలేజెస్, జూనియర్ కాలేజెస్ కూడా అన్ని ప్రైవేటు ప్రభుత్వ విద్యా సంస్థలన్నిటితో కూడా కోఆర్డినేట్ చేసుకొని ఈ రోజున ఏ విద్యార్థి లేదా ఏ ఏ పిల్లలు కూడా మిస్ కాకుండా ఈరోజు తీసుకోవాల్సిందిగా అన్ని రకాలైనటువంటి చర్యలు చేపట్టడం జరిగింది. తల్లిదండ్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది చాలా చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి కూడా తీసుకొని వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నులి పురుగులు అనేటివి మనందరికీ తెలుసు, చాలా చిన్న చిన్న పనుల వల్ల వస్తాయి. సరిగా శుభ్రంగా చేతులు కడుక్కోకపోయినా, లేదా సరైన శుభ్రమైనటువంటి మంచినీరు తీసుకోకపోయినా, లేకపోతే మీ కూరగాయలు ఇవి సరిగా క్లీన్ చేసుకోకుండా వండుకున్న తిన్నా, ఇట్లాంటివన్నిటి వల్ల చిన్న చిన్న కారణాల వల్ల ఈ ఇవి నులి పురుగులు పిల్లలకి వస్తాయి. సో దానివల్ల అనేక రకాలైనటువంటి సమస్యలు, ఒకటి ఆకలి మందగించడం, రెండు సరిగా శ్రద్ధ పెట్టలేకపోవడం చదువు మీద కానీ చేస్తున్న పనుల మీద కానీ, అలానే ఆకలి మందగించడం, then వీటన్నిటి వల్ల కాన్సన్ట్రేషన్ బాగా తగ్గుతుంది, ఏకాగ్రత అన్నది. అలాగే అన్నిటికన్నా ఇంకా ప్రమాదకరం ఏంటంటే రక్తహీనత అనేది ప్రధానంగా దీంట్లో కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది ఇప్పటికే మనం కంటిన్యూగా ప్రతి సంవత్సరం రెండు సార్లు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ రోజున మనం ఈ సంవత్సరం మొదటి విడత కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం. ఏ కారణం చేతనైనా ఈరోజు మిస్ అయితే మాపప్ డేని మళ్ళీ సిక్స్టీన్త్న మనం ఏర్పాటు చేశాం. సిక్స్టీన్త్ కదా, పదహారో తారీఖున. ఆ రోజైనా సరే మిస్ కాకుండా తప్పనిసరిగా పిల్లలకి ఇది ఇచ్చండి. ఈ టాబ్లెట్ తీసుకోవడం వల్ల ఏదైనా పొట్టలో వాళ్ళకి ఈ నులి పురుగులు ఉన్నట్లయితే అవన్నీ కూడా క్లీన్ అవ్ క్లీన్ అయ్యి వాళ్ళు ఆరోగ్యకరంగా మంచి జీవితాన్ని తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది.